నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామ అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు అందించే పాలు వికటించడంతో 9 మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. ప్రభుత్వ పథకంలో భాగంగా అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు పాలు అందించారు. అయితే ఆ పాలు తాగిన 9 మంది చిన్నారులు కొద్దిసేపటికి అస్వస్థతకు గురై వికారం, వాంతులతో బాధపడ్డారు. చిన్నారులు అస్వస్థతకు గురవ్వడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందారు. విషయం తెలుసుకున్న అంగన్వాడీ సిబ్బంది వెంటనే వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం చిన్నారులకు చికిత్స కొనసాగుతుందని, వారి ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు వెల్లడించారు. పాలు ఎందుకు వికటించాయి? నాణ్యత లేని పాలు సరఫరా అయ్యాయా? లేక పాలు నిల్వ ఉంచిన పాత్రలో ఏమైనా సమస్య ఉందా? గడువు తీరిన పాలను ఇచ్చారా? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు రాబట్టేందుకు ఉన్నత అధికారులు రంగంలోకి దిగారు. అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించిన అధికారులు పాల నమూనాలను సేకరించి పరీక్షల నిమిత్తం ల్యాబ్కు పంపారు. నివేదిక వచ్చిన తర్వాతే దీనికి కారణం ఏంటన్నది తెలుస్తుంది. నాణ్యత విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇచ్చారు.
సార్, పొద్దున పోయినా సార్.
ఇప్పుడు వేసినారు తెలియదు.
గవర్నమెంట్ వీడియో తీసుకొని వచ్చినారు. వాళ్ళు కొంచెం బాగానే ఉన్నారు వాళ్ళు.
చిన్నగా కొంచెం చిన్నగా ఎక్కువ ఉన్నాయి. కొంతమంది ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం లేట్ అవుతుంది. కొంచెం వీక్ ఉన్న వాళ్ళకి.
మిట్టకందాల గ్రామం, మిట్టకందాల గ్రామం సార్. అంగన్వాడీ సెంటర్కి రోజు పోతారు. 4 గంటలకు ఇంటికి వస్తారు సార్.
అంగన్వాడీ టీచర్ వాళ్ళు ఏం పట్టించుకోలేదా?
వచ్చింది సార్, రాత్రి వచ్చి చూసిపోయినా.
నా పేరు సరిత సార్. మాది మిట్టకందాల ఊరు. పిల్లలు నిన్న పొద్దున బడికి పోయినారు. పోయి ఆడ పొద్దున గుడ్డు ఇచ్చినారంట, గుడ్డు తిన్నారు. మధ్యాహ్నం అన్నము చుక్కకూర పప్పు చేసింటే తిన్నారు. మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చే ముందర పాలు ఇచ్చినారంట. ఇంకా పిల్లలు ఇంటికి వచ్చినాక బాగానే ఉన్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మేము వచ్చేసరికి, పనిలో పోయి వచ్చేసరికి పిల్లలు వాంతులు బేదులు ఇట్లా అవుతున్నాయి సార్. యాడ పడిపోతున్నారు, అన్నం అన్నం కక్కుతున్నారు, నీళ్లు అంతా గల్లలాగా వస్తుంది సార్. అది వామిటింగ్ గల్లలు ఎక్కడ అంత నురుగులు ఎక్కడ వస్తుంది, అంత జోమ్ జోమ్ ఉంది సార్. అది అంత నురుగు.
అంటే పాలతో ఏమన్నా వస్తుంది?
పాలతో ఏం కాలేదు సార్, అంతా నీళ్లు నీళ్ళు లాగా కక్కుతున్నారు అట్లా.
మళ్ళీ నిన్న నైట్ ఇంకా అది వాంతులు ఆగిపోయినాయి సార్. ఇప్పుడు మళ్ళీ పొద్దున్న నుంచి మళ్ళీ బేదలు కూర్చుంటున్నారు. నాలుగైదు సార్లు అవుతుంది సార్ ముగ్గురు కూర్చోబెట్టి పిల్లలు. మళ్ళీ బేదలు వచ్చినాయి.
ఎప్పుడు వచ్చినారా?
నిన్న రాత్రి వచ్చినాం సార్.
ఎట్లుందన్నారు పిల్లలు?
బాగానే ఉందని చెప్పినారు సార్. సార్ ఇంకా ఇప్పుడు ఇంకా రాలేదు సార్. నిన్న నైట్ చెప్పినాడు, ఫుడ్ పాయిజన్ అవుతుంది ఏమన్నా, అందుకే ఇట్లా అయ్యింది అని చెప్పినారు సార్. ఇంకా రాలేదు.
మీరు ఎవరు? ఎవరు? ఏమైంది?
ఫుడ్ పాయిజనింగ్ అయింది పిల్లలకి. స్కూల్ పోయి వచ్చిన అర్ధ గంట సేపటికి వాంతులు, బేదులు ఒకటేమైనా అలవాడిపోతున్నారు నా పిల్లలు.
ఏం పెట్టినారు స్కూల్?
పొద్దున గుడ్డు పెట్టినారంట సార్. మధ్యాహ్నం అన్నము చుక్కకూర పప్పు పెట్టినారు. సాయంత్రం వచ్చే ముందర 4 గంటలకి పాలు ఇచ్చినారంట. ఇంకా 4కి ఇంటికి వచ్చినారు. ఇంకా 5 నుంచి ఒక గంట ఏం లే, 5 నుంచి ఇట్లనే ఉంది సార్.
ఇంటికాడ ఏం తినలేదు వచ్చేటప్పుడు.
వాంతులు బేదులు ఏడవాడిపోతుంటే వీళ్ళు ఇంటి తిరుగు చెప్తున్నారు. ఫస్ట్ పిల్లలు ఇద్దరు పోయి ఆమె టీచర్ ఆమె హెచ్చరించినారు.
ఆమె అడిగినాం సార్ టీచర్.
అడిగినాక అందరికి అట్లనే ఉందేమో పిల్లలకని చూడనీకి వచ్చినారు. మా పిల్లలు అప్పటికే ఇంకా నీరసమైనారు సార్. మాకు వాళ్ళకు మాకు తెలియదు, మాకు వచ్చిందని వాళ్ళకి తెలియదు.
మా పిల్లలు వాంతి చేసుకుంటే మళ్ళీ ఇంటికాడికి పోయినాం
ఆమె వచ్చి చెప్పింటే మాకు తెలుస్తుంది సార్.
వాళ్ళు వచ్చి చెప్పినందుకే మాకు తెలిసింది, లేకపోతే తెలియదు.
ఇంకా పాలపాడికి వచ్చి రాజు డాక్టర్ కాడ కావాలంటే ఈ పిల్లల డాక్టర్.